ਆਪੇ ਤੋਂ ਪਾਈ ਕਿ ਉਹ ਮੁੰਡਾ ਜਿਹੜਾ ਲੱਗਦਾ ਸੀ ਕਿ ਉਹ ਅਦਾਜ਼ ਹੈ 100 ਮੀਟਰ ਦਾ ਦੌੜ ਚ ਜਿੱਤ ਗਿਆ ਤੇਲੰਗਾਨ ਸਮਾਰਟੀ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే రామరాజు గారితో అలాగే భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీనివాస వర్మ గారు ముత్యాల రత్నం గారు జనసేన ఉండి ఇన్ఛార్జ్ జుత్తిగా నాగరాజు గారు ఎమ్మెల్సీ శ్రీనివాస్ గారు శ్రీనివాసరావు పాండ్లూ శ్రీని గారు రాజు గారు అందరూ కలిసి రెండు సెట్ల నామినేషన్ ని అనుకున్న టైంకి అనుకున్న ముహూర్తానికి సబ్మిట్ చేయటం జరిగింది సో అద్భుతమైన విజయాన్ని అందించాలని చెప్పి మీడియా ద్వారా కోరుకుంటున్నాం చాలా మంది చాలా ఎదురు చూశారు కొంతమంది రామరాజు గారు నేను విడివిడిగా ఉంటామని కలిసే ఉన్నాం కలిసే ఉంటాం ముందు కూడా ఉన్నాం కష్టపడి వాతావరణం ఎంత సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా కష్టపడి అత్యధిక మెజారిటీ సాధించే దిశగా రామరాజు గారి నాయకత్వంలో ముందుకెళ్తాం ఇప్పుడు మొన్న పివీఎల్ గారు ఇక్కడ నామినేషన్ వేస్తే మంచి కోట బొడతారా అని విలేకరులు అడిగిన ప్రశ్నకి ఆల్రెడీ ముగ్గురు వ్యక్తులు వచ్చి వాళ్ళ కోట వాళ్ళే పగల కొట్టేసుకున్నారు ఇంకా మేము కొట్టేది ఏముంది మాదే గెలుపు అని చెప్పేసి ఆయన మొన్న ప్రెస్ మీట్ లో సో ఇప్పుడు ఆయన ఓటర్ మా కదా కోట బదలగొట్టలేదు కదా మా కోట చెప్పు చదవరదు మా స్నేహం చెప్పు చదవరదు పక్క వాళ్ళు కొట్టుకుంటారని బాగుపడదాం అని చూసేవాళ్ళు ఎప్పుడు మన లోకల్ భాషలో చెప్తే బాగోదు కాబట్టి అంతే ఒకసారి తిరుపతి రేపు వచ్చిన ఆల్రెడీ మా ప్రచారం అంతా మా రామరాజు గారు చేసేసారు ఇంటింటికి తిరిగారు సైకిల్ ప్రచారం సో అందుచేత ఆయన ఆల్రెడీ చాలా కష్టపడ్డారు ఇద్దరు కలిసి మళ్ళీ కష్టపడతాం ఇంటింటికి ప్రచారం సూపర్ సిక్స్ అన్ని కూడా రామదాస్ గారు క్లియర్ గా అందరికి గత ఆరు ఎనిమిది నెలలుగా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది వీలైనన్ని స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు సమయం తక్కువ ఉంది కాబట్టి వీలైనన్ని స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు చేయటం మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రచారంలో పాల్గొంటారు నా కుమారుడు సపరేట్ గా కుమార్తె గా నా వైఫ్ గా వాళ్ళు డోర్ టు డోర్ వాళ్ళ ప్రచారం ఉంటుంది అలాగే మా ప్రచారం కూడా ఈయనంటే ఎంపీ కదా ఆరూర్లో తిరగాలి సో ఇక్కడ ఉన్నప్పుడు ఈయన ఇక్కడ ఉంటాడు మా ప్రచారం స్పీడ్ ఈ మీడియా ముందు ఏం మాట్లాడుకుంటాం బాగుంది కదా శివరామరాజు గారు కూడా కలిసి వస్తారనే మా ఆశాభావం ఎందుకంటే మాతృ సంస్థతోనే ఉంటారనేది మా ఆశాభావం వేరే సంస్థకు వెళ్ళరనే అనుకోండి వాడు కడపడు అదే మే పద్నాలుగో తారీఖు అంటే పదమూడు రిజల్ట్స్ సర్వేలు అన్నీ వాడికి వస్తాయి పద్నాలుగో తారీఖు ఇంకా వాడు కొంకలుంది బయట ಸರ್ವೇ ಪೋಸ್ಟ್ ಮಾರ್ಟ್ ಸರ್ವೇ ಆ ರೋಜೇ ರಾಡು ಇಟ್ಟಿಗೆ ಇಂಟ್ರೋಚ బయటి రాదు అంతవరకు చెప్తా ఇది మన గోదావరి జిల్లాల పౌరుషానికి పులివెందులోని అహంకారానికి జరుగుతున్న మనం అందరం సిద్ధమే అంటాడా అది కాదు సిద్ధమా సిద్ధం యుద్ధాన సబ్ రాకొట్టేట పులివెందులో యుద్ధానికి గోదావరి జిల్లాల అల్లూరి స్ఫూర్తితో గోదావరి జిల్లాల వాళ్ళందరూ కూడా సిద్ధం మన ఆశను మన భాషను విమర్శిస్తున్నారు అంతే రాల్సే మనం పులివెందులోకి